ఇప్పుడు ఇంకొకటి, ఈయన దగ్గరనే 7 మంత్రి పదవులు పెట్టుకున్నాడు అబ్బా. అంటే నీ ఉద్దేశం ఏంది అంటే మిగతా అంటే ఇంకా 10 ఏళ్ళు కూడా ఉంటా, 10 ఏళ్ళు కూడా నేను 7 మంత్రి పదవులు పెట్టుకుంటా. మొన్నటిదాకా ఇప్పుడు వివేకన్నకి ఇచ్చిన బొగ్గు కార్మికకు సంబంధించి, శ్రీహరన్నకి ఇచ్చిన పశుసంవర్ధక శాఖకు సంబంధించి, మరి లక్ష్మణ్ అన్నకు ఇచ్చిన మొన్నటి మంత్రి శాఖ ఆ ఎస్సీ దళిత సంక్షేమ సంఘానికి సంబంధించి, మరి మున్సిపల్ శాఖ, తర్వాత హోంశాఖ, విద్యామంత్రి, విద్యాశాఖ, ఇప్పుడు ముఖ్యమంత్రి, గిన్ని మంత్రి పదవులు అంటే ఒక్కడు అంటే వీళ్ళ దాంట్లో ఎవరికి అర్హత లేదా?
ఇప్పుడు నేనేమంటున్నా, ఆయన భారీ బహిరంగ సభలో ఇటువంటి కామెంట్స్ చేసిండు, మాట్లాడిండు. స్టేజ్ మీద చాలా మంది ఉన్నారు కదా, ఏ ఒక్కరు కూడా ఖండించే ప్రయత్నం చేయలే కదా. అంటే వాళ్ళకు కూడా నచ్చుతుందేమో 10 ఏళ్ల కాలం పాటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హయాంలోనే.
అదే నేను అనేది ఏంటంటే పైన నోడికి నచ్చిందా పక్కకున్నోడికి నచ్చిందా కాదు. ఇప్పుడు నేను చెప్పిన సమస్యలు జెన్యున్గా ఉన్నాయా లేవా? పోనీ అది ఎట్లుందంటే కాంగ్రెస్ పార్టీని హైప్ చేసినట్టు లేదబ్బా, ఆయనకైనా హైప్ చేసుకుంటుండు. ఒక్కసారన్నా కాంగ్రెస్ పార్టీ మీద ఒక పాట రాపిచ్చిండా? ఆయన కోసం డబ్బా కొట్టించుకుంటుండు, కానీ కాంగ్రెస్ పార్టీని హైప్ చేసినట్టు ఎక్కడ లేదు. ఇంకేం చెప్తున్నారు అనుకున్నా, నువ్వు చెప్తే షాక్ అవుతావు. ఇది అధిష్టానంకు తెలుసా తెలియదా? రేవంత్ రెడ్డి లేకపోతే అసలు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో లేదట. కాంగ్రెస్ పార్టీ వల్ల రేవంత్ రెడ్డి సీఎం అయిందా? కేవలం రేవంత్ రెడ్డి వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందా అంటే సమాధానం ఏం చెప్తావు? చాలామంది అంటున్నారు మరి నువ్వు అంత కెపాసిటీ ఉన్నాడు అయితే కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఏమీ లేకపోతే మరి టీడీపీ నుంచి సీఎం ఎందుకు కాలేమంటారు? నాకు అంత కెపాసిటీ ఉంటే చంద్రబాబు నాయుడు అంటే నాకు అంత ఇష్టం కదా, మరి టీడీపీలోకి పోయి 10 ఏళ్ళు కమ్మని రాము ఛాలెంజ్ విసురుదాం. ఇది కాంగ్రెస్ను అవమానించినట్టు, కాంగ్రెస్ అధిష్టానాన్ని అవమానించినట్టు, చేతు గుర్తును అవమానించినట్టు, కాంగ్రెస్ కార్యకర్తలను అవమానించినట్టు. మొన్న అయితే మొత్తం kcr మీద వ్యతిరేకతతోని ఏదో ఒక పార్టీని సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి ఉన్న దాంట్లో కాంగ్రెస్ బెటర్ అని వేసారు తప్ప రేవంతే 10 ఏళ్ళు సీఎం ఉండాలి. పోనీ నువ్వు ఉంటాలనుకుంటున్నావు, కనీసం నేను 1,00,000 కోట్లకు తిన్నారు kcr ఫ్యామిలీ అన్నావు, ఒక్కోళ్ళని అరెస్ట్ చేసిండా? ఒక్కోళ్ళన్నా అరెస్ట్ అయ్యారా? ఫోన్ ట్యాపింగ్ చేసిరన్నావు, ఒక్కోళ్ళనన్ను అరెస్ట్ చేసినావా? కాళేశ్వరం అవినీతి అన్నావు, ఒక్కోళ్ళనన్ను అవినీతి కరప్షన్ చేసినావా? మిషన్ భగీరథను ఒక్కోళ్ళని అరెస్ట్ చేసినావా? అంటే ఏంది నీ రివర్స్ ఉంది కదా, నీ పరిపాలన చక్కదనం ఉంటే చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ప్రజలు ఎంబట పడేస్తారు కదా. ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ 25 ఏళ్ళు ఉన్నాడు అబ్బా, చెప్పుకోలే, డబ్బాలు కొట్టుకోలే.